చిలకలూరిపేట పట్టణం చిన్న పసుమర్రు ఓగేరు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థాన ప్రాంగణంలో ముక్కోటి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు పావులూరి లక్ష్మణ్ మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు దశావతారాల్లో భాగంగా రోజుకు ఒక అవతారంలో స్వామివారిని అలంకరించడం జరిగింది అని చెప్పారు. ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారిని ఉత్తర ద్వార దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చేలా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ముక్కోటి యొక్క విశిష్టతను గురించి తెలియజేశారు. కార్యక్రమంలో నాగభైరవ జగన్మోహన్ రావు, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఇప్పుడే ఇటు వచ్చాను గుడి దగ్గర. గుడి దగ్గర ఉన్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎవరు? ఏం?
ఈ రోజున వైకుంఠ ఏకాదశి, అలాగే ఉత్తర ద్వార దర్శనం అన్నది ఈరోజు చేయడం జరుగుతుంది. సాధారణంగా ఎప్పుడైతే బలి చక్రవర్తిని పాతాళానికి అణిచినప్పుడు శ్రీ మహావిష్ణువు వారు 4 నెలల పాటు స్వామివారికి అక్కడ బలిచక్రవర్తికి కాపలాగా ఉంటానని చెప్పి ప్రమాణం చేస్తారనమాట. అలా చేసినప్పుడు ఆ 4 నెలలు స్వామివారు అంతర్ధానం అయ్యి అలా కింద ఉన్న పాతాళ లోకంలో బలిచక్రవర్తికి సేవ చేస్తూ ఉంటారు. ఆ 4 నెలల తర్వాత స్వామివారు మేలుకొని తన కర్తవ్యాన్ని తిరిగి తీసుకునేటువంటి రోజు ఈ ఉత్తర ద్వార దర్శనం. సాధారణంగా వైకుంఠ ద్వారం అన్నది ఉత్తరం వైపు ఉంటుంది కాబట్టి ఆ రోజున మళ్ళీ వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి అని చెప్పేసి మనం కూడా ప్రతి వైష్ణవాలయాల్లో కూడా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం అన్నది చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మన యొక్క ఈ పెద్దయ్యప్ప స్వామివారి దేవస్థానంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేసడం జరిగింది. అలాగే గత 10 రోజులుగా మనం ధనుర్మాస సందర్భంగా స్వామివారికి దశావతారాలు అన్నవి అలంకరించుకుంటూ వస్తున్నాం. మొదటి రోజు నుంచి మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు 10 అవతారాలు అన్నవి అలంకరించుకుంటూ వస్తున్నాం అనమాట. ఇక్కడ ఈ యొక్క దశావతార ప్రాశస్యం ఏంటయ్యా అంటే మనకి సైన్స్ లో చెప్పినట్టుగానే మనిషి యొక్క మనుగడ, ఒక ప్రాణి జీవం అన్నది భూమి మీద ఎలా మొదలైంది అన్న దాని దగ్గర నుంచి మొదలు పెడితే మొట్టమొదట సైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకి జీవం మొదలైనటువంటిది నీటిలో మొదలైంది. అలాగే ఆ నీటిలో మొదలైనటువంటి మొట్టమొదటి జీవరాశి మత్స్యం. ఆ తర్వాత భూమి మీద నీటిలో రెండింటి మధ్య బతికేటువంటి జీవి అనగా కూర్మం అనమాట. అలాగే భూమి మీదకి వచ్చినటువంటి మొట్టమొదటి జీవి వరాహ స్వామి వారి లాగా వరాహ రూపం. అలాగే సగం మనిషి సగం జంతువు, ఆ యొక్క రూపానికి స్వరూపంగా నరసింహస్వామి వారిని చూపించుకుంటాం. అలాగే పూర్తి స్థాయిలో మనిషిగా మారినటువంటి జీవి అది వామన స్వామి వారిగా చూపించుకుంటాం. అలాగే అడవి నుంచి రాజ్యానికి వస్తున్నటువంటి మనిషిగా మనము పరశురాముని చూపించుకున్నట్లయితే ఒక రాజు ఎలా ఉంటాడు అని చెప్పి రామావతారం చెబుతుంది. అలాగే శ్రీకృష్ణావతారం ఒక మనిషి ఎలా ఉండాలి, తన కర్తవ్యాలు ఏంటి అని చెప్పేసి శ్రీకృష్ణావతారం బోధిస్తుంది. అలాగే ఒక రైతు మన దేశానికి వెన్నుముకరించడానికి పరశురాముడు అవతారం అన్నది నిరూపిస్తుంది అనమాట. అలాగే రామావతారం ఒక రాజు ఎలా ఉండాలన్న అవతారం చూపిస్తుంది. బలరామ అవతారం మన రైతుల్ని గౌరవించాలని చెప్పి బలరామ అవతారం చూపిస్తే, శ్రీకృష్ణ అవతారం భగవంతుడు ఎలా ఉంటాడు, ఎంతటి కరుణామయుడిగా ఉంటాడు, అలాగే మనిషి ఎలా బతకాలన్న తత్వాన్ని బోధించడం అవుతుంది. అలాగే చెడు ఎక్కువైనప్పుడు స్వామివారు వస్తూ ఉంటారని చెప్పడానికి కలికి అవతారం నిరూపిస్తారు అనమాట. అలా ఈ 10 అవతారాలు కూడా స్వామివారు ధరింపజేసి స్వామివారి యొక్క 21 అవతారాలు ప్రప్రథమంగా చెప్పుకునేటువంటి యొక్క దశావతారాల మహత్యం అన్నట్టు అటువంటిది. ఈ రోజు మన ఉత్తర ద్వార సందర్భంగా స్వామివారి వెంకటేశ్వర స్వామి వారికి దశావతార వెంకటేశ్వర స్వామి అలంకారం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసరికి శేషపానుపు పైన పద్మనాభ అనంత పద్మనాభ స్వామి వాళ్ళకి శ్రీదేవి భూదేవితో కూడినటువంటి వెంకటేశ్వర స్వామి వారు దర్శనం ఇవ్వడం జరిగింది అనమాట.
గోవింద.
ఆపద ముక్కులవాడ, వడ్డీ కాసులవాడ, గోవింద గోవింద.
శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగునకు దక్షిణం వైపున భక్తులచే పెద్ద అయ్యప్ప గుడిగా పిలువబడుతూ ఆశేష భక్త జనకోటికి కొంగు బంగారమై సప్త దేవాలయ సమాహారంగా ఏకశిలాయుతమైన 18 మెట్లతో విరాజిల్లుతున్న మన దేవాలయంలో గత 10 రోజులుగా అర్చక స్వామి పావురు లక్ష్మణ్ గారి యొక్క కృషితో అకుంఠిత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దశావతారాలని స్వామివారికి ధరింపజేసి భక్తులు దర్శనం జరిగింది. ఈ రోజున ముక్కోటి ఏకాదశి. మొదటగా ఈ ముక్కోటి ఏకాదశిని మనం ఎందుకు జరుపుకుంటామని తెలుసుకోవాలంటే చిన్నజీయర్ స్వామి వారు ఒక సందర్భంలో వచించారు. వారి మాటలలో పురాణ కాలక్షేపంలో వారు చెప్పిన విషయం ఏంటంటే, బ్రహ్మదేవునికి సృష్టిని జరపమని సృష్టించమని చెప్పి స్వామివారు ఆదేశించారు. ఆ విష్ణు భగవానుడి ఆదేశం మేరకు బ్రహ్మ సృష్టి కార్యక్రమాన్ని నిర్వహించబోయే ముందల స్వామివారు చెప్పే మాటల్లో పరాకుగా వినటం జరిగింది. ఆ పరాకుగా విన్న సమయంలో స్వామివారి యొక్క రెండు చెవుల నుంచి కూడా, బ్రహ్మదేవుడి యొక్క రెండు చెవుల నుంచి కూడా మధుకైటభులని రాక్షసులు ఉద్భవించారు. ఈ మధుకైటభులు ఉద్భవించిన వెంటనే కూడా బ్రహ్మగారి దగ్గర ఉన్నటువంటి వేదాలను జ్ఞానాన్ని దొంగిలించి వారు వారి వశంలో ఉంచుకోవడం జరిగింది. ఆ సమయంలో బ్రహ్మ తానెవరో, తన ధర్మం ఏమిటో, తను ఏం చేయాలో మరిచిపోయి కేవలం ఇద్దరు వ్యక్తులు నాకు జ్ఞానాన్ని అపహరించుకెళ్లారనేది మాత్రం గుర్తుపెట్టుకొని ఏం చేయాలో మర్చిపోయి ఎతుకుతున్న సమయంలో తిరుగుతూ తిరుగుతూ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దగ్గర చేరడం జరిగింది. ఆ సందర్భంగా మహావిష్ణువు వారిని ప్రార్థించగా ఇది ఏం చేయాలో నేను చేస్తాను, నేను ప్రశాంతంగా ఉండమని చెప్పి ఆయనకు అభయం ఇచ్చి ఈ మధుకైటభుని ఆపి ప్రశ్నించగా, నువ్వంత గొప్పవాడివైతే నీకేమి వరం ఇస్తాం మేము, నువ్వు నాకు వరం ఇచ్చేది మేమే నీకు వరం ఇస్తాం చెప్పి మధుకైటభులు విష్ణుమూర్తి వారిని వారికి వరం ఇవ్వడానికి సిద్ధపడగా ఆ సమయంలో వారికి గర్వం గావించి వారితో మల్ల యుద్ధం చేసి వారిని వశం చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో వారికి స్వర్గప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి కలగాలంటే చాలా యొక్క వారి యొక్క నిత్య కృత్యాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వారు చేయలేదు. మరి తన భక్తులను సంప్రదించగా వైకుంఠంలో ఉన్న భక్తులకి వారి ప్రవేశ.